భద్రావతి అమూల్యాని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు, ధీరజ్, సాగర్ వాళ్ళకైతే చాలా కోపం వచ్చేసి, ఏ భద్రావతి నీ నోరుని అదుపులో పెట్టుకుంటే సరే సరే, లేదంటే ఏం చేస్తామో మాకే తెలియదు అని చెప్పేసి అయితే భద్రావతి మీదకి వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న భద్రావతి అయితే ఏం మాట్లాడుతున్నారా మీరు, మీ చెల్లెలు కనిపించకపోతే మాదా తప్పు, మా ఇంటికి వచ్చి మేము గౌరవంగా ఉండే వాళ్ళం మా ఇంటి మీద పడుతున్నారేంట్రా మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే మా చెల్లి కనిపించకపోవడానికి గల కారణం మీరే, మా చెల్లిని ఎక్కడో దాచిపెట్టారు, మర్యాదగా చెప్పండి, లేదంటే ఏం చేస్తామో మాకే తెలియదు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న చందు, ధీరజ్, సాగర్ వాళ్ళు అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భద్రావతి అయితే చాలా కూల్గా అయితే, రే ఏం మాట్లాడుతున్నారా మీరు, మీ చెల్లి మా ఇంట్లో ఉండటం ఏంటి, మీ చెల్లికి మాకు ఎటువంటి సంబంధం లేదు, అసలు మీ చెల్లి ఎక్కడ ఉందో, అసలు ఎవరితోనో లెగిసిపోయిందో ఏమో, అది కాస్తైనా ఆలోచించండి, కావాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, లేదంటే ఏ గుడిసెల్లోనో ఏ ఇంట్లోనో ఎక్కడ దాక్కుందో ఎక్కడికి వెళ్ళిపోయిందో కనుక్కోండి, అంతేకాని మా ఇంటికి వచ్చి మమ్మల్ని అడిగితే మాకు ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు, ధీరజ్, సాగర్ వాళ్ళకి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం మర్యాదగా మా చెల్లిని ఎక్కడ ఉందో బయటకు పంపించండి, లేదంటే ఏం చేస్తామో మాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి అయితే మీ చెల్లి ఎవరితోనో లెగిసిపోతే మా ఇంటికి వచ్చి మా మీద గోల చేస్తారేంట్రా, వెళ్ళండి వెళ్ళండి, ఎవరితో లెగిసిపోయిందో ముందు ఆ విషయం తేల్చుకొని అప్పుడు ఉండండి అని చెప్పేసి అయితే నవ్వుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్కి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సేనాపతి మాత్రం నవ్వుకుంటూ ఎవరితో లేచిపోయిందో ఏంటో, వాళ్ళ ఫ్యామిలీకి అలవాట్లే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే చాలా కోపంగా సేనాపతి కాలర్ పట్టుకొని మరీ గట్టిగా కొడుతూ ఉంటాడు.